వేలంపాట ఆపాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు నెమ్మాది వెంకటేశ్వర్లు డిమాండ్ చేశారు. సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా శనివారం సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బొగ్గు గనుల వేలంపాటను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సూర్యాపేట జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కేంద్ర బీజేపీ ప్రభుత్వం వేలం వేస్తుందని అన్నారు. సింగరేణి కంపెనీ కూడా ప్రైవేటు స్థలంలోని పాటు వేలంపాటలో పోటీ పడాలని నిర్వహించిందన్నారు.
పాటను వేలం పాటను, బొగ్గు గనుల వేలం పాటను, బొగ్గు గనుల వేలం పాటను.
స్టాలిన్.
జిందాబాద్ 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 జిందాబాద్. కాపాడుకుందాం సహజ సంపదను, సహజ సంపదను కాపాడుకుందాం, సహజ సంపదను కాపాడుకుందాం, సహజ సంపదను కాపాడుకుందాం. ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రభుత్వ రంగ సంస్థలను నశించాలి. మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు. Down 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 down. జిందాబాద్ జిందాబాద్. మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు.